దివ్యకాంతి దేవి గాథ, చీకటిని తొలగించిన మహాశక్తి. Studio microphone intro. అది దేవతల యుగం. మానవ లోకంలో వెలుగు మసకబారిన కాలం. ప్రజల హృదయాల్లో భయం, కళ్లల్లో నీడలు. ప్రతి గ్రామం, ప్రతి కొండ, ప్రతి నది చీకటి మాయలో మునిగిపోయింది. ఆ సమయంలో ఆకాశంలో ఒక ప్రకాశరేఖ మెరుస్తూ దివ్యలోకం నుంచి దిగివచ్చింది. దివ్యకాంతి దేవి. చెర్రీ పువ్వు కథ ప్రారంభం. ప్రాచీన హిమవంత పర్వతాల మధ్య ఒక పవిత్ర ఆలయం ఉండేది. అక్కడ రోజూ వందలాది దీపాలు వెలిగేవి. కాని ఒక రోజు చీకటి రాక్షసుడు అంధకాసురుడు ఆ ఆలయాన్ని మసక మబ్బులతో కప్పేశాడు. దీపాలు ఆరిపోయాయి. మంత్రాలు వినిపించలేదు. గాలి కూడా బరువెక్కింది. ప్రజలు భయంతో వణికారు. అందరూ ఒకే స్వరం పలికారు. దివ్యకాంతి దేవి, మమ్మల్ని రక్షించు. మెరిసే నక్షత్రం దేవి ప్రత్యక్షం. ఆ పిలుపు విన్న దేవి ఆకాశం నుండి కాంతి జల్లు కురిపిస్తూ భూమికి దిగివచ్చింది. ఆమె ముఖంలో చిరునవ్వు, కళ్లల్లో సూర్యుని తేజస్సు, కేశాలలో చంద్రకాంతి మెరుపులు, పాదాల వద్ద కమలాలు వికసించాయి. ఆమె చేతిలో అమృత దీపం ఉంది. ఆ దీపంలో ఉన్న జ్యోతి సూర్యుడు, చంద్రుడు కలిసిన ప్రకాశం. విరుద్ధ దిశల్లో ఉంచిన రెండు కత్తులు రాక్షసుని సవాల్. అంధకాసురుడు గర్జించాడు. దేవీ, ఈ లోకం మీద నా చీకటి రాజ్యం ఎప్పటికీ తొలగదు. దేవి ప్రశాంతంగా చెప్పింది. ఎక్కడ ఒక దీపం వెలిగితే అక్కడ చీకటి నిలవదు. ఆమె అమృత దీపం వెలుగును ఆకాశంలోకి ఎత్తింది. ఒక్క క్షణంలో మబ్బులు చీలిపోయాయి. ప్రకాశం పర్వతాలపై నుంచి గ్రామాల దాకా విరజిమ్మింది. మొగ్గ ప్రజల విమోచనం. ప్రజలు ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. దేవి వారికి ఆశీర్వదిస్తూ చెప్పింది. మీ హృదయంలో భక్తి దీపం ఎప్పుడూ వెలిగించండి. ఆ దీపం వెలుతురే మీ నిజమైన రక్షకుడు. అలా చెప్పి దివ్యకాంతి దేవి మేఘాల మార్గంలో తిరిగి తన లోకానికి చేరింది. కాని ఆమె వెలుగు ప్రతి మనసులో శాశ్వతంగా వెలుగుతూ ఉంది. ఎందుకంటే చీకటిని తొలగించే శక్తి దియా దీపం ముగింపు. ఈ గాథ మనకు చెబుతున్నది, మన హృదయంలోని భక్తి వెలుతురు ఎన్నటికీ ఆరిపోనీయకూడదని. ఎందుకంటే చీకటిని తొలగించే శక్తి మనలోనే ఉంటుంది.